నంద్యాలలో ఎండలు ముదురుతున్నాయి. వేసవి ఇప్పుడిప్పుడే ఆరంభమైన ఎండ మండుతోంది. ఉమ్మడి జిల్లాలో ఫిబ్రవరి మొదటి వారంలోనే ఉష్ణోగ్రతలు పెరిగాయి. మే ఉష్ణోగ్రతలు సెగలు పుట్టిస్తాయని వాతావరణ శాఖ నిపుణులు చెబుతున్నారు. సాధారణంగా శివరాత్రి తర్వాత ఉష్ణోగ్రతలు పెరుగుతాయి. ఈ నెల నాలుగున రథసప్తమి నుంచి భానుడు ప్రతాపం చూపుతున్నాడు. ఏప్రిల్ నుంచి అధిక ఉష్ణోగ్రతలు నమోదవుతాయని ఎప్పటికీ వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. వారం రోజులుగా ఉష్ణోగ్రతల స్థాయి పెరుగుతుంది. ముప్పై ఆరు నుంచి ముప్పై ఎనిమిది డిగ్రీల సెంటీగ్రేడ్ వరకు పగటి ఉష్ణోగ్రతలు నమోదవుతుండగా రాత్రి ఉష్ణోగ్రతలు పద్దెనిమిది నుంచి ఇరవై డిగ్రీల సెంటీగ్రేడ్ వరకు నమోదవుతున్నాయి. పగలు ఎండ, రాత్రి సమయాల్లో చలి, తెల్లవారుజాము నుంచి మంచుతో విభిన్న వాతావరణం ప్రజలను ఉక్కిరిబిక్కిరి చేస్తుంది. పగలు ఎండ తీవ్రత కారణంగా ప్రజలు తీవ్ర అసౌకర్యానికి లోనవుతున్నారు. విభిన్న వాతావరణంతో ప్రజలు ఆరోగ్యాలు పాలవుతున్నారు, అనారోగ్యాల పాలవుతున్నారు. జ్వరం, జలుబు, దగ్గు వంటి వ్యాధులతో అల్లాడుతున్నారు. దీనికి తోడు ఇటువంటి వాతావరణ పరిస్థితుల్లో ఎటువంటి వైరస్లు వ్యాప్తి చెందుతాయోనని భయాందోళన ప్రజల్లో కనిపిస్తుంది. ఎండ తీవ్రత పెరుగుతుండటంతో పగటిపూట ద్విచక్ర వాహనాలపై ప్రయాణించే వారు నానా అవస్థలు పడాల్సి వస్తుంది. ఎండల తీవ్రత పెరిగితే సాగు, తాగునీటి ఇబ్బందులు తలెత్తే పరిస్థితులు నెలకొల్పుతున్నాయి. ప్రస్తుత ఎండ తీవ్రత కంగారు పెడితే ఏప్రిల్, మే ఎండలో జనం ఇంటి నుంచి బయటకు వచ్చే పరిస్థితి ఉండదని భయపడుతున్నారు.
కాలేదు.
స్టార్ట్ కాకుండానే ఇంత రాము ఉంటే ఇంకా ఎండలకాలం ఇంకా ఘోరంగా ఉంటుంది.
ఉక్కపోత ఎక్కువ ఉందా?
ఇంకా పూర్తిగా వేడిగానే ఎక్కువ ఉంది.
బాగుంది, బాగున్నా.
ఆ? ఆ. ఇంకా స్టార్ట్ కాలేదు ఎండల కాలం.
ఉన్నాయి ఎండలు.
అదే మార్చి స్టార్ట్ కాలేదు, ఫిబ్రవరిలోనే ఇంత భయంకరంగా ఎండలు ఉంటే రాబోయే రోజులలో చాలా ఇంకా ఇబ్బంది అవుతుంది.
ఉం. ఇంకా బుడగాలు అసలు బయటకు భయం అవుతుంది ఇప్పుడు.
అవును.
ఉం?